అంతరంగాన్ని ఈ సభాపూర్వకంగా మీ అందరికీ కూడా క్షుణ్ణంగా వివరించిన మన Purandareshwari గారు స్వతహాగా ఆమె కూచిపూడి నాట్యకారిణి, కూచిపూడి నాట్యం నేర్చుకున్నారు. మీ అందరికీ గుర్తుంటుంది, ఒక ఏడాది క్రితం దాదాపుగా రెండు వేల ఎనిమిది వందల మంది కళాకారులతోటి ఒకే సమయంలో ఏక సమయంలో ఈ కూచిపూడి నాట్యం చేయించిన సందర్భంలో వాటితో పాటు అడుగులో అడుగు వేసి నాట్యం చేస్తారు Purandareshwari గారు. చాలా మనందరికీ కూడా తెలుసు, మా సమవయస్కులు స్కూల్లో చదువుతున్న రోజుల్లో క్రీడల పట్ల, ఇతర సాంస్కృతిక కార్యకలాపాల పట్ల విద్యార్థులకు తల్లిదండ్రులకు కూడా కొంత ఆసక్తి ఉంటూ ఉండేది. అదే రకంగా విద్యా బోధన విషయంలో కూడా వీటికి ఒక ప్రాధాన్యతనిస్తూ హై స్కూలు స్థాయిలో చదువులు నడిపే సందర్భంలో ఈ సాంస్కృతిక కార్యకలాపాల గురించి ప్రత్యేకించి కొంత సమయం కేటాయించడం, క్రీడా రంగం పట్ల కొంత సమయం కేటాయించడం, హ్యాండీక్రాఫ్ట్స్, డ్రాయింగ్స్, ఆర్ట్ ఇటువంటి వాటికి కొంత సమయం కేటాయించడం, ఇవన్నీ కూడా జరుగుతూ ఉండేది. కాలక్రమేణా ఈ చదువుల యొక్క సిస్టము, ప్రొసీజరు మారుతున్న కొద్దీ ఈ తల్లిదండ్రుల ఆలోచన సరళిలో కూడా గణనీయమైన మార్పును మనం గమనించడం జరిగింది. ప్రత్యేకించి ఈ ఎంసెట్ ఎగ్జామినేషన్స్ అనే ఒక సిస్టము మన సొసైటీలో ప్రారంభమైన తర్వాత ప్రతి తల్లి ప్రతి తండ్రి కూడా నా కూతురు నా కొడుకు ఒక ఇంజనీర్ కావాలి, ఒక డాక్టర్ కావాలి, ఒక ఎంబీ ఎంబీఏ కావాలి, ఒక ఎంసీఏ కావాలి, వారి చదువు పూర్తయిన వెంటనే వారికి ఒక ఉన్నతమైన ఉద్యోగం రావాలి అనే ఆకాంక్షతోటి ఈ మిగిలిన క్రీడలు కానీ సాంస్కృతిక రంగాల పట్ల కానీ పూర్తిగా తమ పిల్లల్ని దూరంగా ఉంచుతూ కేవలం విద్యనే ఏకైక ప్రత్యేకమైన దృష్టితోటి ఏకైక ప్రాధాన్యతతోటి పిల్లల్ని ప్రోత్సహించే కార్యక్రమాన్ని మనం చూసాం. ఈ సందర్భంలో మీకు మనం చేయాల్సింది ఏంటంటే, మీరు కేంద్రంలో మానవ వనరుల శాఖకి మంత్రి నగరం. ఈ ఈ విద్యా ప్రబోధం గురించి కానీ, విద్య యొక్క కరికులం కానీ, విద్యను ఏ రకంగా ఈ ఈ దేశంలో అభ అభ్యసింపజేయాలనే దానిలో చాలా కీలకమైన పాత్ర మీదంటూ ఉంది భారతదేశంలో. ఇవాళ యావత్ భారతదేశం కూడా దీని గురించి ఒక తడవ పునరాలోచించవలసిన అవసరం ఉంది. ఈ సందర్భంగా మీకు ప్రత్యేకించి చెప్పాల్సింది ఏంటంటే, ఒక రెండు మూడు మాసాల క్రితం మీ సహచర మంత్రి, క్రీడా క్రీడా శాఖ మంత్రి, భారత ప్రభుత్వానికి సంబంధించి అన్ని రాష్ట్రాల క్రీడా శాఖ మంత్రులతోటి ఒక మీటింగ్ ఢిల్లీలో పెట్టడం జరిగింది. ఆ సందర్భంలో అన్ని శాఖల యొక్క, అన్ని రాష్ట్రాల యొక్క క్రీడల శాఖ మంత్రులు, అధికారులు అందరూ కలిపి ఒక ఏకగ్రీవ తీర్మానాన్ని ఆ రోజున చేస్తున్నారు. క్రీడల పట్ల ఈ యువతలో తగ్గుతున్న ఆసక్తి మూలంగా, క్రీడలను ప్రోత్సహించడం మూలంగా వాళ్ళలో కాంపిటేటివ్ స్పిరిట్ అనేది తగ్గటమే కాకుండా, స్పోర్టింగ్ స్పిరిట్ అనేది తగ్గటమే కాకుండా, ఒత్తిడిని తట్టుకునే శక్తి కూడా వాళ్ళు కోల్పోతూ ఉన్నారు. దీని మూలంగా యువతరంలో ఆత్మహత్యలు మెంటాలిటీ అన్నది బాగా పెరుగుతూ ఉంది. తిరిగి క్రీడలను ప్రోత్సహించాలంటే క్రీడల్ని ఒక పాఠ్యాంశంగా కంపల్సరీగా చెయ్యాలి. ప్రతి స్కూల్లోనూ కూడా ప్రతిరోజు కూడా క్రీడల పట్ల కొంత సమయం కేటాయించడమే కాకుండా క్రీడలకు మార్కులు కూడా ఇవ్వాలని చెప్పేసి ఒక ఏకగ్రీవ తీర్మానం మేము చేయటం జరిగింది. మీరు దయచేసి ఈ సిస్టమ్ని ఒక తడవ పునరాలోచించండి. క్రీడల పట్ల, సాంస్కృతిక కార్యకలాపాల పట్ల, సాంస్కృతిక కళల పట్ల, వీటి పట్ల మీరు ఇవ్వవలసిన ప్రాధాన్యతని మీ కరికులంలో ఇవ్వనంతసేపు ఈ సమాజంలో దాని పట్ల ఆసక్తి తగ్గుతూ ఉంది. మీరే చెప్పారు, మీకు బహుశా చాలా అవగాహన ఉంది దీని మీద. మన ప్రత్యేకించి మన తెలుగు సంస్కృతి, మన సాహిత్యం, మన నాటకం, మన వచనం, మన కవిత, మన ఆహార వ్యవహారాలు, మన ఇంట్లో మనం వండుకునే పదార్థాల నుంచి ఈ రోజున మన ఒక తరం ముందు నుంచి మనం ఆలోచన చేస్తే ఈరోజు ఎంతమంది భావితరాల వారికి మనం వీటిని నేర్పగలుగుతున్నాము, ఎంతమందికి ఇటువంటి వాటి పట్ల అవగాహన మనం కల్పించగలుగుతున్నాము అన్నది మనం ఒక తడవ పునరాలోచించుకుని చూస్తే ఖచ్చితంగా వీటిలన్నింటినీ కూడా మనం తిరిగి భావితరాల వాళ్ళకి అందేలాగా చేయకపోతే మన ఆంధ్రుల యొక్క ప్రాశస్త్యం, మనకున్న పురాతన చరిత్ర, మనకున్న సంస్కృతి ఇవన్నీ కూడా కనుచూపు మేరలోనే మనకు కనపడకుండా పోయే ఒక ప్రమాదం ఉంది సుమా అని మాత్రం ఈ సభాపూర్వకంగా ఈ రోజునే మనం మాట్లాడుకోవాల్సిన అవసరం వచ్చింది. ఏదైనా ఇది కొంతవరకు ప్రస్తుత సందర్భాన్ని బట్టి ఇది కొంత ప్రస్తుతమే అయినా కూడా మీరు దాని దానికి సంబంధించిన కేంద్ర ప్రభుత్వంలో ఒక మంత్రిగా దీని గురించి మీరు సరి అయిన అవగాహనతోటి ఒక తడ ఆలోచన చేయాలన్న ఉద్దేశంతో ఇక్కడ ప్రస్తావించడం జరిగింది. మా పద్మజారెడ్డి గారు ఇక్కడ మీరు పద్మజారెడ్డి గారి శిష్యుల్ని చిన్న చిన్న పిల్లలను చూస్తున్నారు, ఆరు సంవత్సరాలు, ఏడు సంవత్సరాలు, పది సంవత్సరాల పిల్లలు. కానీ పద్మజారెడ్డి గారి శిష్యులు నలభై సంవత్సరాల వాళ్ళు, యాభై సంవత్సరాల వాళ్ళు, అరవై సంవత్సరాల వాళ్ళు నేను ప్రాక్టికల్గా చూస్తూ ఉన్నాను. కారణం ఏంటంటే, రేపు వచ్చే సోమవారం నుంచి మన రాష్ట్ర బడ్జెట్ సమావేశాలు ప్రారంభమవుతున్నాయి. అంటే దాదాపుగా నెలన్నర రోజులు మార్చి నెలాఖరు వరకు ఈ ఈ బడ్జెట్ సమావేశాలు జరిగే సందర్భంలో శాసనసభ్యులు, శాసన మండలి సభ్యుల యొక్క క్రీడా పోటీలు, సాంస్కృతిక రంగ పోటీలు ఇవన్నీ కూడా ఇక్కడ ఇదే స్టేజ్ మీద sometime during last fortnight of మార్చ్లో ఇక్కడ జరుగుతుంది. ఈ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఆడ మగ వీళ్ళందరికీ కూడా ఆ డాన్సు, డ్రామా, కల్చరు ఈ పోటీలన్నిటికీ కూడా గురువుని ఎవరు అంటే పద్మజారెడ్డి గారు. ఈవిడ అరవై డెబ్బై సంవత్సరాల ముసలిళ్ళకి కూడా తర్ఫీదిస్తూ ఉంది. కానీ అక్కడున్న శిష్యుల్లో ఏ ఒక్కరు కూడా ఇరవై ఐదు ఇరవై ఏడు సంవత్సరాల లోపు వాళ్ళు లేరు. కారణం అంటే ఇరవై ఐదు సంవత్సరాలు తక్కువ ఉంటే ఎమ్మెల్యేగా పనిచేయరు, ఇరవై ఐదు సంవత్సరాలు తక్కువ ఉంటే ఎమ్మెల్సీగా పనిచేయరు. కాబట్టి ఆవిడ అన్ని అన్ని రకాలుగా అన్ని వయసుల వారికి, సమాజంలో ఉన్న వివిధ భిన్న ప్రవృత్తులు, వివిధ భిన్న ఆలోచనలు ఉన్న వాళ్ళందరినీ కూడా ఏకతాటిపైకి తీసుకొచ్చి డాన్స్ నేర్పగలిగిన ఒక మహోన్నతమైన కళాకారిణి. వారు ఈరోజు ఈ కార్యక్రమం చేస్తున్నందుకు వారిని నిండు మనసుతో నేను అభినందిస్తూ సెలవు తీసుకుంటున్నాను.